మావా బిర్యానీ వచ్చేసింది.
ఒరే బాబు, అది బిర్యానీరా, బంగారం కాదు.
నీ ప్రతి బర్త్డేకి కడుపు నిండా బిర్యానీ పెట్టిస్తావు, నువ్వు కేక మావా.
మనిషి అంటేనే మంచోడు.
మావా నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా.
అయితే ఈ పార్టీ డబ్బులు నువ్వే కట్టు.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను, వాటిలో మొదటి పని ఇదే.
రే, ఈ గజం నీకు, ఈ గజం నాకు, ఈ గజం నీకు. ఇక చాలరా, ఎక్కువైంది.
అవునరా.
బేరర్, ఈ బిర్యానీ పార్సిల్ కట్టు.
అవునవును, పార్సల్ కట్టు, సాయంత్రం మందులకు తినొచ్చు.
ఆకలిగా ఉందన్నా, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ప్రసాదం పెట్టినట్టుగా ఉంది.
నువ్వేందిరా మనంగిలన్నం వీడికి పెడతావు?
రే, ఒక్క పూట మీకు పార్టీ ఇచ్చినందుకే నన్ను పొగడ్తలతో గొప్పవాణ్ణి చేశారు. అదే పార్టీలో మిగిలిన ఎంగిలన్నం తెచ్చి ఈయనక పెడితే నన్ను దేవునితో పోల్చి గుణవంతుని చేశాడు. మచ్చా, మీరు ఎన్నో పార్టీలు చేసుకుంటారు, మిగిలింది పారేయకుండా ఇలా సాయం చేయండి.